రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడాలని ఎన్నికల ముందు పిఠాపురం విశ్వ హిందూ పరిషత్ గౌరవ అధ్యక్షులు సూరవరపు సత్యరాజు అభయాంజనేయ స్వామికి మొక్కుకున్నారు. జనసేన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యేగా అత్యధిక మెజారిటీతో గెలుపొందడంతో సూరవరపు వారి వీధిలోని అభయాంజనేయ స్వామికి విశ్వ హిందూ పరిషత్ నాయకులు మొక్కులు చెల్లించుకున్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడాలని ఎన్నికల ముందు పిఠాపురం విశ్వ హిందూ పరిషత్ గౌరవ అధ్యక్షులు సూరవరపు సత్యరాజు అభయాంజనేయ స్వామికి మొక్కుకున్నారు. ఆయన కోరుకున్నట్టు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడడంతో అభయాంజనేయ స్వామికి సూరవరపు సత్యరాజు నూట ఒక్క టెంకాయలు కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా సూరవరపు సత్యరాజు మీడియాతో మాట్లాడుతూ తాము కోరుకున్న విధంగా కూటమి ప్రభుత్వం ఏర్పడడం వల్లే మొక్కులు చెల్లించుకున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో రెడ్డెం భాస్కర్రావు, జనపరెడ్డి రాంబాబు, ఓగేటి మురళి, మల్లిరెడ్డి భద్రరావు తదితరులు పాల్గొన్నారు.
నూట ఒక్క కొబ్బరికాయ కొడతానని ముడుపు కట్టుకోవడం జరిగింది, మొక్కుకోవడం జరిగింది. అది పవన్ కళ్యాణ్ గారు నిన్న రాకతో డెబ్బై వేల ఓట్లు మెజార్టీతో గెలిచి నేను వచ్చారు పిఠాపురం. దానివల్ల ఇవాళ ముడుపు తీయడం జరుగుతుంది. దాని నిమిత్తం నూట ఒక్క కొబ్బరికాయకి మా ఆంజనేయ స్వామికి ముడుపు చెల్లించుకుంటున్నాం. అందరికీ మా ఆంజనేయ స్వామి ఆరోగ్యాలు ఇవ్వాలని, జనసేన వాళ్ళకి, టీడీపీ వాళ్ళకి ఆయురారోగ్యాలు ఇవ్వాలని, కార్యకర్తలను బాగా చూసుకోవాలని పవన్ కళ్యాణ్ గారు మిక్కిలి కోరి ప్రార్థిస్తున్నాం.